డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి చాలా బాగా తీశారు సినిమాని. నా ప్రీవియస్ ఫిలిమ్స్ ఎలా ఉంటాయో అలాగే క్వాలిటీకి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా తీశారు. నెక్స్ట్ దీంట్లో యాక్ట్ చేసిన మన రాహుల్ అండ్ హీరోయిన్ శ్రావ్య ఇద్దరు అంటే పోటాపోటీగా యాక్ట్ చేశారు ఈ సినిమాకి. ప్రజెంట్ ట్రెండ్కి ఎక్కడ మిస్ అవ్వనివ్వకుండా డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి గారు చాలా కేర్ తీసుకుని ఎక్కడ అంటే డ్రాప్ అవ్వకుండా సినిమాని చాలా పక్కా పగడ్బందీగా టైట్గా సినిమాని తీయడం జరిగింది. అలాగే మహిత్ నారాయణ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు సినిమాకి. సాంగ్స్ అవి చాలా బాగున్నాయి. అంటే సాంగ్స్ ఆడియో రిలీజ్ చేసిన తర్వాత సాంగ్స్ కూడా మంచి అప్లాస్ వచ్చినాయి. అలాగే ఈ సినిమా మారుతి టాకీస్లో ఫస్ట్ ప్రేమకథ చిత్రం, దాని తర్వాత సెకండ్ ఫిల్మ్గా ఇది సినిమా వస్తుంది. ఈ సినిమా కూడా డెఫినెట్గా పెద్ద హిట్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ సినిమాను కూడా అందరూ చూసి మా కొత్త టీము చేసిన ఈ ప్రయత్నాన్ని డెఫినెట్గా బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే దీన్ని టెక్నికల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, దీన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన జేబీకి, అట్లాగే సినిమాటోగ్రాఫర్ అరుణ్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దీనికి కేఎస్ రామారావు గారు నిజంగా చాలా సపోర్ట్ అందించారు. ఆయన బ్యానర్లో ఇలాంటి చిన్న సినిమా ఇదివరకు మంచి క్యూట్ ఫిలిమ్స్, వెరైటీ ఫిలిమ్స్ చాలా వచ్చాయి. అట్లాగే ఆయన బ్యానర్లో వచ్చే ఫిలిమ్స్లో ఇది ఒక మంచి సినిమాగా ఉండిపోతుంది. అందులో డెఫినెట్గా మంచి హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Love You Bangaram డైరెక్టర్ని. నేను ఇంతకుముందు సురేందర్ రెడ్డి గారి దగ్గర వర్క్ చేశాను అసోసియేట్ డైరెక్టర్గా, మారుతి టాకీస్లో అండ్ కేఎస్ రామారావు ప్రాజెక్ట్స్లో. ఇప్పుడు Love You Bangaram సినిమా చేయడం, this is my debut film. అయితే ఈ 2014లో ఎవడు సినిమాతో మంచి హిట్తో, పెద్ద సినిమా హిట్తో ఒక శుభ ఆరంభాన్ని ఇచ్చారు, ఊపునిచ్చారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి మీరంతా. సో చిన్న సినిమాలో Love You Bangaram ను కూడా హిట్ చేసి మాకు కూడా ఒక ఊపునిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే Love You Bangaram సినిమా అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం మేము, అందరము నమ్ముతున్నాము ఇది హిట్ అని. సో ఈ సినిమా ఒక 10 నిమిషాల్లో కాన్సెప్ట్ విని ఓకే చేసిన మారుతి గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగే ఈ సినిమాలో స్టారింగ్ మన రాహుల్ని కూడా ఆయనే ఇచ్చారు. రాహుల్ని చూడగానే ఫస్ట్ ఈ క్యారెక్టర్కి కరెక్ట్గా యాప్ట్ అవుతాడు. ఎందుకంటే ఈ క్యారెక్టర్కి ఇది ఒక బిహేవియర్కి సంబంధించిన సినిమా. ఇది యాక్చువల్గా ఒక ఇన్సెక్యూర్డ్గా ఉండే ఒక అబ్బాయికి, అలాగే కాన్ఫిడెంట్గా ఉండే ఒక గర్ల్కి మధ్యలో ఒక ప్రేమ కథ ఇది. సో అందుకని రాహుల్లో ఆ వాయిస్లో ఉన్న చిన్న వాయిస్లో ఉన్న మిస్మరిజం ఈ క్యారెక్టర్కి చాలా సూట్ అయింది అనిపించింది. ఫస్ట్ అతను నన్ను కలిసినప్పుడు వెంటనే అతను ఓకే చేశాను.
మంచి సినిమా తీసామని కాన్ఫిడెంట్గా ఉన్నాము. అలానే మారుతి గారికి I met him after ఈ రోజులో అండ్ బిఫోర్ బస్ స్టాప్. గుర్తుపెట్టుకొని నన్ను పిలిచారు, ఈ సినిమాకి నువ్వు క్యారెక్టర్కి సెట్ అవుతావు అని పిలిచారు. దానికి I'm very thankful to him. అలానే ఈ సినిమా చేశాక నాకు ఒకటి I felt like what a good director makes, how ఒక ఆర్టిస్ట్కి ఎంత హెల్ప్ చేస్తారని. His performance to a good film, director is the most important thing along with producers. So I'm very thankful to him, Govi సార్కి. అలానే my co actors, మీ అందరి సపోర్ట్ కావాలా. My co actors were wonderful. ప్రెస్కి, ఆడియన్స్కి అందరికీ come watch the movie on 24th and give us your blessings and good wishes. Thanks a lot.
Firstly, I need to congratulate Mahit garu because audio చాలా సూపర్ హిట్ అయింది. ట్రైలర్స్ అండ్ ఆడియో రిలీజ్ తర్వాత మంచి ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి మూవీకి. Hope we'll reach the expectations for sure. Jan 24th movie మీ అందరి ముందుకు వస్తుంది. And definitely we're eagerly waiting actually success చూడడానికి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు అవసరం. Once again, I need to be very thankful to the entire team because as a debut actress ఇంత మంచి స్కోప్ ఉన్న క్యారెక్టరైజేషన్ నాకు రావడం, I feel very lucky.
Love You Bangaram అనగానే జనాల్లో ఒక మంచి స్పందన ఉందండి. ఈవెన్ దో ఆడియో రిలీజ్ రోజు మేము జస్ట్ ఆడియో హాల్కి వెళ్ళేటప్పుడు అంత ముందు రోజు ఎక్కడానికి కనుక్కోవడానికి వెళ్తే అక్కడ సెక్యూరిటీ గార్డ్ వీళ్ళందరూ విని ఆడియో ఫంక్షన్ ఎక్కడో మాకు తెలియదు కానీ sir love you Bangaram compulsory hit, 100% hit, ఆ పేరుతోనే సినిమా నడిచేస్తుంది అని అంత కాన్ఫిడెంట్గా జనాలు మాట్లాడుకుంటున్నారు.